Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము కీర్తనలు నూట యాభై రెండవ వచనము. ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్తుతించుడి, ఆయన మహాప్రభావంను బట్టి ఆయనను స్తుతించుడి. బలము తనదని ఒక మారు దేవుడు సెలవిచ్చెను. ఇశ్రాయేలీయుల దేవుడే ఆయన ప్రజలకు బలము, శక్తి ఇస్తాడని చెప్పాడు. దేవుడొక్కడే సర్వశక్తిమంతుడు. నీవు పొందిన శక్తిని ఏదో విధంగా నీవు ఉపయోగించుకోవాలి. దేవుడు మనకు శక్తినిచ్చే స్థలాలను మన కొరకు సిద్ధపరిచాడు. దేవుని వాక్యంలో శక్తి లభిస్తుంది. ప్రార్థనలో శక్తి ఉంది. ప్రభువైన క్రీస్తు రక్తంలో గొప్ప శక్తి ఉంది. క్రీస్తు ప్రభుని రక్తము, క్రీస్తు ప్రభుని ఆత్మ కలిసి ప్రపంచంలో ఏది ఆపలేనంత గొప్ప శక్తిని కలుగజేస్తాయి. ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవా, నీవు బలము, శక్తి కలిగిన దేవుడవు. మేమంతా పట్టజాలనంత పూర్ణ శక్తిని పొంది నీ కొరకు గొప్ప కార్యాలు చేయాలని కోరుచున్నందుకు నీకు వందనాలు. నా యజమాని చేతిలో శక్తివంతమైన ఆయుధంగా మార్చబడినట్లు నూతన శక్తితో నన్ను నింపుమని ప్రార్థిస్తున్నాను. తండ్రి, నీవు నాకిచ్చిన ఆధిక్యతకై వందనాలు. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.